హాయ్ వ్యూవర్స్, ఎలా ఉన్నారు? మరో ఇంట్రెస్టింగ్ రెసిపీ అండి మీకోసమే, అది కూడాను నాన్ వెజ్ లవర్ కోసం స్పెషల్ రెసిపీ అండి. ఈరోజు చేయబోయే రెసిపీ పీతల ఇగురు. చాలా టేస్టీగా కమ్మగా ఎంత బాగుంటుందో. మరి మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్లో చెప్తారు కదా. నాకైతే భలే ఇష్టం. మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగుండా చిన్న చిన్న పీతల్ని ఈ విధంగా తీసుకొని క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు టమాటా ప్యూరీ రెడీ చేద్దాం. మిక్సర్ జార్లోని ఒక 3 లేదా 4 టమాటాలు తీసుకొని ఈ విధంగా వాటర్ని వేయకుండా ఇలా ప్యూరీని రెడీ చేసుకోవాలి. చూస్తున్నారు కదా ఇలా. తర్వాత మిక్సర్ జార్లోని మసాలా రెడీ చేసుకోవాలి. దానికోసం జీలకర్ర, సోంఫ్, వెల్లుల్లి రెబ్బలు, అల్లం, ఒక చిన్న సైజు ఉల్లిపాయను తీసుకొని మసాలా ముద్దని రెడీ చేసుకోవాలి. ఇదిగోండి, ఇవి చేసిన తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఆయిల్ని వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఒక ఉల్లిపాయని కట్ చేసుకొని ఇలా వేసి ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కాస్త వేగిన తర్వాత ముందుగుండా రెడీ చేసుకున్న మసాలా ముద్దను కూడా వేసి కాస్త ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొద్దిగా మెంతుల్ని వేసుకోవాలి. స్టార్టింగ్లో వేస్తే మాడిపోతే వాసన వస్తుంది కానీ బాగోదు. సో ఇలా వేసుకున్నాను. తర్వాత కరివేపాకును కూడా వేసుకొని ఒకసారి అంతా చక్కగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత పసుపు, మీరు కారం ఎంత తింటారో దాన్ని బట్టి కారంని మీరు వేసుకొని, నేనైతే 2-3 స్పూన్స్ వరకు వేసుకున్నాను. ఇలా అంతా చక్కగా ఫ్రై అయిన తర్వాత టమాటా ప్యూరీ రెడీ చేసుకున్నాం కదండి, అది కూడా వేసేయాలి. ఇలా వేసిన తర్వాత ఒకసారి అంతా ఈవెన్గా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత టేస్ట్ సరిపోయినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా ప్రాసెస్ని జరగాలి. తర్వాత ముందుగుండా క్లీన్ చేసి పెట్టుకున్న పీతల్ని ఇందులో ఇప్పుడు వేసేయాలి. వేసేసి ఒకసారి అంతా ఈవెన్గా కలుపుకోవాలి. మసాలా అంతా పీతలకి పట్టేలా చక్కగా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత మిక్సర్ జార్లో కాస్త వాటర్ని వేసేసి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ని వేసి ఆ వాటరే ఇందులో వేసేయాలి. వేసేసి ఒకసారి అంతా చక్కగా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ధనియాల పొడి, గరం మసాలా వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత కసూరి మేతిని ఇలా నలిపి వేయాలి. వేయడం వల్ల మంచి ఫ్లేవర్ ఉంటుందండి కసూరి మేతి. ఇలా అంతా వేసిన తర్వాత ఒకసారి అంతా ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు మూత పెట్టి కుక్ చేసుకోవాలి. బాగా ఉడికించుకోవాలి 10 నిమిషాలు. ఇదిగోండి, 10 నిమిషాల తర్వాత ఇలా ఉంది. ఒకసారి అంతా మళ్ళీ కలుపుకుంటూ ఉండాలి. కాస్త ఇగురు అనేది కాస్త దగ్గర పడేంత వరకు అలా మధ్య మధ్యలోని మూత తీస్తూ కలుపుతూ ఉండాలి.
ఇలా అంతా చక్కగా కలిసేలా కలుపుతూ ఉండాలి. ఇగురు దగ్గర పడిపోతే, ఆ గ్రేవీ అని దగ్గర పడిపోతే కూర రెడీ అయిపోయినట్టే. ఇదిగోండి, కర్రీ రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత బాగుందో, చాలా టెంప్టింగ్గా ఉంది కదా. మరి మీకు కూడా పీతల ఇగురు నచ్చినట్లయితే తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పేయండి. నా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Have a nice day.